నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పటి నేటి సమాజంలో జాబ్ వదిలేసి ఒక బిజినెస్ చేయాలంటే చాలా రిస్కీ ప్రాసెస్. తరతరాలుగా బిజినెస్ చేసేవాళ్ళు తమ తాత ముత్తాతల పద్ధతిలో చేస్తే చాలామంది సర్వైవ్ అవుతున్నారు, కొంతమంది కాలేకపోతున్నారు. ఎందుకంటే తమ తాత ముత్తాతలు చేసే బిజినెస్ నేటి తరంలో అంటే సమాజానికి అనుగుణంగా విస్తరించలేదు. కాబట్టి కొత్త తరహా కొత్త పంథాలో బిజినెస్ చేయవలసి వస్తుంది. చాలామంది సమాజం తీరు బట్టి బిజినెస్ మార్చుకోవాలి అని సజెషన్ ఇస్తుంటారు. ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే అని ఎక్స్ప్రెస్ చేయటం చాలు, సమాజం నుంచి వివిధ కోణాల నుంచి చిత్ర విచిత్రమైన సజెషన్స్ వస్తూ ఉంటాయి. ఆ సజెషన్ మొత్తం విన్న తర్వాత అవి కాదనుకొని మనం ఏమన్నా బిజినెస్ చేస్తే దాంట్లో ఫెయిల్యూర్ ఉంటే ఇక మన పని అయిపోయినట్టే. అంటే ప్రతి ఒక్కడు తాము చేసిన విధానంలో చెప్పిన విధానంలో మీరు బిజినెస్ చేయలేదు కనుకనే మీరు ఫెయిల్ అయ్యారు అని తమ గొప్పలు చెప్పుకుంటారు. కానీ బిజినెస్ ఎలా చేయాలో ఎవరు చెప్పరు. ఎందుకంటే అది చెప్పే సబ్జెక్ట్ కాదు కాబట్టి. చెప్పే సబ్జెక్ట్ కాకున్నా మనం సజెషన్స్ అడిగి బిజినెస్ స్టార్ట్ చేస్తాం కనుక అది ఫెయిల్యూర్ వైపు ఖచ్చితంగా వెళ్తుంది. అయితే ఇప్పుడు ఫస్ట్ టైం బిజినెస్ చేసేవాళ్ళు ఎలాంటి పంథా అవలంబించాలి?
అసలు బిజినెస్కి కావాల్సిన మైండ్ సెట్ ఎలా ఉండాలి? చాలామంది డబ్బు లేకున్నా బిజినెస్ స్టార్ట్ చేయండి, నయా పైసా లేకుండా మీరు బిజినెస్ ఏర్పాటు చేయొచ్చు, తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఇన్కమ్ వచ్చే బిజినెస్ సూత్రాలు చెప్తాము వినండి అని వేలాది లక్షలాది వీడియోలు ఉంటాయి. ఇవన్నీ వీడియోలు చూసి మనం బిజినెస్ స్టార్ట్ చేస్తామంటే ఫెయిల్యూర్ గ్యారంటీ అన్నట్టు. అయితే మీరు బిజినెస్ అంటేనే ఫెయిల్యూరా? బిజినెస్ అంటే చాలామంది బిజినెస్లో ఉంటారు కదా, మళ్ళీ బిజినెస్ ఫెయిల్యూర్ అయితే ఇంతమంది బిజినెస్లోనే ఎందుకున్నారు అనే ఒక ప్రశ్న వస్తుంది. బిజినెస్లోనే ఎందుకున్నారు అంటే ఆప్షన్ లేక బిజినెస్లోనే ఉన్నారు. వాళ్లకు ఒక మంచి జాబ్ వస్తే ఆ బిజినెస్ ఇమ్మీడియట్లీ విడిచిపెడతారు. అట్లా సుమారు డెబ్బై శాతం బిజినెస్ చేస్తూనే ఉన్నారు. ఎవరైనా బిజినెస్ చేసి అలసిపోయి నష్టపోయిన వాళ్ళు నాతో ఏకీభవిస్తారు. అంటే బిజినెస్ చేసే వాళ్ళకు ఏదో ఒక మంచి జాబ్ గిన ఆఫర్ ఉంటే ఇమీడియట్లీ ఆ బిజినెస్ షటర్ చేసి పోయి జాబ్లో జాయిన్ అయిపోతారు. అంటే అంత డెస్పరేట్ ఉన్నారు టు do business. ఇది తప్పేం కాదు. లైఫ్లో టోటలీ నష్టపోయి ఘోరమైన స్థితిలో పోయే కన్నా ఏదో ఒక జాబ్ చేసుకొని బతకటం మిన్న. అంటే మనం ఎప్పుడు మన ఛానల్లో ప్రాక్టికాలిటీకి పెద్దపీట వేస్తాం కాబట్టి జనాలను ఉసిగొల్పి బిజినెస్లో నెట్టం కాబట్టి మన ఛానల్ చాలామంది అంటే ప్రాక్టికల్ ప్రాక్టికాలిటీ ఆశించే వాళ్ళు మన ఛానల్ని చూస్తూ ఉంటారు. అయితే బిజినెస్ అంటే ఫెయిల్యూరా అంటే సుమారు వందలో తొంభై బిజినెస్లు ఫెయిల్ అవుతూ ఉంటాయి. దాంట్లో ఒక ముప్పై నలభై శాతం ఫెయిల్ అవుతున్న వివిధ రిసోర్సెస్ ఉండటం వల్ల ఆ బిజినెస్ని నెట్టుకొస్తుంటారు. బిజినెస్లో సక్సెస్ పొందడం వేరు, బిజినెస్ని నెట్టుకు రావడం వేరు. అంటే ఫెయిల్ అయిన వాళ్ళలో ఒక నలభై శాతం మంది బిజినెస్ని నెట్టుకొని వస్తుంటారు. అసలు ఇలా ఇలా ఎందుకు జరుగుతుంది? ఇంత పెద్ద పాపులేషన్ ఉన్న మన భారతదేశంలో బిజినెస్ చేసే వాళ్ళ దాంట్లో ఈ ఫెయిల్యూర్ రేటు ఇంత ఎక్కువ ఉంది ఎందుకు అంటే బేసికలీ మన కులాలను బట్టి బిజినెస్ చేసే సంస్కృతి మన దేశంలో ఉన్నది కాబట్టి, ఆ కులాలే బిజినెస్ చేస్తాయి కాబట్టి ఆ కులాలలో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది, వేరే కులాలలో సక్సెస్ రేట్ తక్కువ ఉంది. అంటే బిజినెస్ చేసేవాడి తప్పు కాదు, బిజినెస్ ఎంచుకునేవాడి తప్పు. బిజినెస్ చేసేవాడు, బిజినెస్ ఎంచుకునేవాడు దాంట్లో డిఫరెన్స్ ఏముందంటే, బిజినెస్ ఎంచుకొని మనం చేయాలి. ఫస్ట్ మనము బిజినెస్ ఎంచుకోవాలి, ఎంచుకొని ఇవాల్యుయేట్ చేసి బిజినెస్ చేయాలి. కానీ చాలామంది బిజినెస్ మొదలుపెట్టినాక దాని ప్రో అండ్ కాన్స్ వెతకటం మొదలు పెడతారు. అక్కడనే ఫెయిల్యూర్ శాతం మొదలవుతుంది. ఏమవుతుంది? ఫెయిల్యూర్ శాతం. అయితే చాలామందికి బిజినెస్ అంటే జాబ్ కన్నా బెటర్ ఆప్షన్ అనే ఒక భ్రమ ఉంది. జాబులో టైమింగ్ ఉంటుంది, ప్రమోషన్స్ ఉంటాయి, ఇంక్రిమెంట్స్ ఉంటాయి. కానీ బిజినెస్లో ఆ లిమిట్స్ ఉండవు, టైమింగ్స్ ఉండవు, మన ఫ్రీడమ్ ఉంటుంది అనుకుంటారు. కానీ మనం ఆలోచిస్తే మనం ఆఫీస్ టైంలోనే ఆలోచిస్తాం, కానీ బిజినెస్లో నిరంతర ఆలోచన ఉంటుంది. నిద్ర రాని రాత్రులు ఉంటాయి. రేపు ఆ వస్తువు అమ్ముడు పోతుందో లేదో అనే ఓ చింత ఉంటుంది. కొన్న వస్తువులపై వడ్డీ చింత ఉంటుంది. మనం ఎంచుకున్న బిజినెస్ మంచిదో కాదో అని ప్రతి క్షణం ఆలోచించ ఆలోచింపజేసే క్షణాలు ఉంటాయి. అంటే బిజినెస్లో మనము ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే మనం ఎప్పుడు నిద్ర కాకుండా, నిద్ర వస్తే నిద్ర వస్తే నిద్ర కాకుండా ఇతర సమయాలు మొత్తం బిజినెస్ గురించి ఆలోచించే దాంట్లోనే వెళ్ళిపోతుంది. అంటే ఇదేం తక్కువ ప్రెషర్ ఉన్న ప్రొఫెషన్ కాదు. Business is full time profession. అయితే బిజినెస్ జనాలను ఎంచుకోదు, మనం బిజినెస్ని ఎంచుకోవాలి. చాలామంది తమ కెపాసిటీస్ తెలియక కొన్ని బిజినెస్లు చేయరు. కొంతమంది తమ కెపాసిటీ తెలియకుండా చాలా బిజినెస్ను ఎంచుకుంటారు. ఈ రెండిట్లోనూ ఫెయిల్యూర్ శాతం ఉండే ఉంటుంది.
మనం గమనించాలి. నేను ప్రతి ఒక్క మాట బాగా ఆలోచించి చెప్తున్నా, గ్రాస్ప్ చేసుకున్నాడు బిజినెస్లో గ్యారంటీగా రాణిస్తాడు. నేను ఆర్టిఫిషియల్ సూపర్ఫిషియల్ సజెషన్స్ సజెషన్ ఇవ్వను, దాన్ని నేను గుర్తించను కూడా. అయితే బిజినెస్ ఒక మైండ్ సెట్ అంటారు, కాదండి. బిజినెస్ ఆకలితో లింకున్న, ఆకాంక్షతో లింకున్న ఒక ప్రొఫెషన్. దీంట్లో మన ఆకలి, ఆకాంక్ష రెండు ఆ బిజినెస్ని ట్యూన్ చేస్తూ ఉంటాయి. అయితే ఎవరు ఎటువంటి బిజినెస్ ఎంచుకోవాలి? ఎవరైనా బిజినెస్ చేయొచ్చా? అయితే మనకు అనువైన బిజినెస్లేమి అని ఇలాంటి ప్రశ్నలు ఉంటాయి బిజినెస్లో. నేను ఒక సింపుల్ ఫార్ములా చెప్తా. ఫస్ట్ మీరు బిజినెస్ని ప్రాఫిటబిలిటీ బేస్ పైనే ఎంచుకోండి. ఎందుకంటే మన మనీ అంటే మన మనీ వెయిట్ చేసే అంత రిచ్ కాదు గనక జనరల్ పబ్లిక్ మన మనీ వెయిట్ చేయదు. అంటే ఇన్వెస్ట్మెంట్ అతి త్వరగా రిటర్న్స్ వస్తే ఆ బిజినెస్ సస్టైన్ అవుతుంది. కాబట్టి తొందరగా మనీ రిటర్న్ వచ్చే బిజినెస్ ఎంచుకోవాలి. అంటే పెట్టుబడి ఎప్పటికప్పుడు మన చెంత చేరుతూ ఉండాలి. గమనించండి, ప్రాఫిట్ తక్కువ వచ్చినా పర్వాలేదు కానీ మన ఇనీషియల్ అమౌంట్ మన దగ్గర తిరిగి వస్తూ ఉండాలి. అది ఎలా సాధ్యం అంటే చిన్న పెట్టుబడులు, రోజువారీ పెట్టుబడులు దాన్ని అంటారు. అంటే ఏ రోజుకు ఆ రోజు పెట్టుబడి, సాయంత్రానికి అది మన చేతికి వచ్చే బిజినెస్లను ఇలా రోజువారీ బిజినెస్ అంటారు. ఎవరైనా ఎవరైనా బిజినెస్లో అడుగు పెట్టే కన్నా ముందు డబ్బుల లేమి ఉండే ఉంటుంది. కాబట్టి డబ్బుల లేమి ప్లస్ పెట్టుబడిపై ఇంట్రెస్ట్ పడద్దు అంటే రోజువారీ బిజినెస్ చేయాలి. అంటే రోజువారీ బిజినెస్లు అంటే షాప్ ఉండదు కదండి, రోడ్డు మీద అమ్మాలి, లేదా తెలిసిన వాళ్ళతో అమ్మాలి, డోర్ టు డోర్ అమ్మాలి. అంటే అవును, డబ్బులు లేని వాళ్ళు అలాంటి బిజినెస్నే ఎంచుకోవాలి, తప్పదు, లేకపోతే లాసెస్ వస్తాయి. మరి మాకు మొహమాటం కదండి అంటే బిజినెస్ మానేసేయండి.
అంటే ప్రతి ఒక్కరూ రోజువారీగా తము పెట్టిన ఇన్వెస్ట్మెంట్ చూడగలగా చూడగలగాలి బై నైట్. అలాంటి బిజినెస్లో చేయాలి. ఇలాంటి బిజినెస్ చేస్తే ఏమవుతుంది ఏమవుతుందంటే ఏం కాదు, కాన్ఫిడెన్స్ వస్తుంది. ఒకరోజు పొద్దున పెట్టిన డబ్బు సాయంత్రానికి ఏదో పది శాతమో ఐదు శాతమో ఇరవై శాతమో యాభై శాతమో తిరిగి వస్తుంది అంటే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఫస్ట్ బిజినెస్లో కావాల్సింది కాన్ఫిడెన్స్. కాన్ఫిడెన్స్ ఎప్పుడు వస్తుంది అంటే షూరిటీ ఆఫ్ ప్రాఫిట్స్. ప్రాఫిట్ షూర్గా వస్తే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. లేదా పెట్టిన డబ్బు సాయంత్రానికెల్లా మన దగ్గర చేరితే అసలుకు డోకా లేదురా నాయనా అనే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ప్రతి ఒక్క కొత్తగా స్టార్ట్ చేసే బిజినెస్ మ్యాన్ స్టార్ట్ చేయవలసిన ఏకైక మార్గం ఇదే. చాలామంది స్టార్టింగ్ బిజినెస్లు పెట్టుబడితో ముడిపెట్టి విపరీతమైన పెట్టుబడులు పెట్టి పెట్టుబడిపై ఆశలు పెట్టుకొని ఆ బిజినెస్లో ఎంటర్ అయ్యి, అంటే ఫస్ట్ టైం మీకు బిజినెస్ స్కిల్స్ లేవు, బిజినెస్ స్కిల్స్ లేవు. అందుకోసం నేనేం చెప్తున్నా అంటే పొద్దున్న పెడితే సాయంత్రం రావాలి. ఒక టూ త్రీ డేస్ పొద్దున పెడితే సాయంత్రం వస్తలేవు అంటే మీ దగ్గర బిజినెస్ స్కిల్స్ లేవు, దాన్ని రిఫైన్ చేసుకోవాలి. అంటే ఇమీడియట్గా టూ త్రీ డేస్లో మీ బిజినెస్ లాస్లో ఉండదు, కానీ మీ స్కిల్స్ బయట పడిపోతాయి. అరే నాకు స్కిల్ ఏదో లేదు కనుక పొద్దున ఐదు వందలు పెడితే సాయంత్రం ఐదు వందలు రాలేదు నాకు, లాభం పక్కన పెట్టు, ఐదు వందలు నాది నాకు తిరిగి రాలేదంటే ఏదో తేడా ఉంది ఈ బిజినెస్లో, నాకు అబ్బుతలేదు, లేదా నేను ఈ బిజినెస్కి సూట్ కాను, లేదా నా స్ట్రాటజీలో ఏదో తప్పు ఉంది. సేఫ్ పొద్దున పెట్టి సాయంత్రం తీయడం చాలా సేఫ్. మీకు ఇష్టమున్నా లేకపోయినా ఇటువంటి బిజినెస్లోనే ఎంటర్ కావాలి, మీకు ఇష్టమున్నా లేకున్నా. ఎందుకంటే మీ ఇష్టం ఉన్నట్టు బిజినెస్ బిహేవ్ చేయదు. ప్రతి ఒక్క బిజినెస్ స్టార్ట్ చేసే ముందు మనము మార్కెట్ని అబ్జర్వ్ చేయాలి. అంటే మనకు అనుగుణమై అనుగుణమైన బిజినెస్ని మనం రీసెర్చ్ చేయాలన్నా, లేదా ట్రెండింగ్లో ఉన్న బిజినెస్ని రీసెర్చ్ చేయాలన్నా, లేదా జనాలలో అవసరాన్ని ఉన్న బిజినెస్ని సెలెక్ట్ చేయాలన్నా, లేదా మన కెపాసిటీ ఎంత ఉంది చూసుకొని మన మార్కెటింగ్ షార్ప్నెస్ ఎంత ఉంది చూసుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలంటే అన్నీ కలుపుకొనే బిజినెస్ సక్సెస్ అవుతుంది. చాలామంది మన స్కిల్స్ మీద నడుస్తుంది. డిమాండే లేకపోతే నీ స్కిల్ ఎక్కడ యూజ్ చేస్తావు?
అంటే ఆ ప్రోడక్ట్ యొక్క మూమెంట్ లేకపోతే నువ్వు లక్షలు ఇన్వెస్ట్ చేసినా ఆ ప్రోడక్ట్ మూవ్ కాకపోతే ఇంట్రెస్టే నీ ప్రాఫిట్ తినేస్తుంది, అసలు నువ్వు కూడా తినేస్తుంది కొన్ని రోజులు అయితే. అంటే ఒక బిజినెస్ రన్ చేయాలంటే అంటే మల్టిపుల్ కాదు, చాలా అంటే ఒక పదిహేను ఇరవై స్కిల్ సెట్స్ కావాలి. చాలామంది ఒక రెండు మూడు స్కిల్ సెట్స్ ఉంటే చాలండి మీరు బిజినెస్లో ఎంటర్ కావచ్చు. కాదు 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 కాదు. మన దగ్గర మెయిన్ అసెట్ ఒక బిజినెస్లో ఏముంటుందంటే you should know when to quit. నీవు ఎప్పుడు ఆ బిజినెస్లోంచి బయటపడ పడాలి, పడే సమయం ఉంది వచ్చింది అని నీవు ఎప్పుడు ఎవాల్యుయేట్ చేయగలగాలి. అంటే ఆ స్కిల్ ఉండాలి. నాకు ఐదు వందలు పెడితే వారమైంది, ఐదు వందలు తిరిగి వస్తలేవు అంటే నేను ఇంకా కంటిన్యూ చేయాలన్నా లేదా ఈ రెండు మూడు వేల లాస్కి ఆగిపోవాలన్నా, నా కాన్ఫిడెన్స్ తక్కువ ఉందా లేదా నా ప్రోడక్ట్లో ప్రాబ్లం ఉందా. ఒక బిజినెస్ చేయాలంటే ఒక ఐదు వందల ఫార్ములా పైనే చెప్పొచ్చు. చాలామంది ఆ చిట్కాల చిట్కాలు విని బయట ట్రెండ్ చూసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బును నమ్ముకొని బయట ఉన్న మార్కెటింగ్ అంటే ట్రెండ్ని చూసి పప్పులో కాలేస్తారు. కానీ ఒక బిజినెస్ చేపట్టాలి అంటే దాంట్లో ఎంతో micro level and macro level homework అవసరం. హోంవర్క్ అంటేనే మన వాళ్ళకి చీద, హోంవర్కా ఇవన్నీ చేసేటప్పటికి తెల్లారుతుంది. మనం బిజినెస్ ఎప్పుడు చేస్తాం? నేనేమంటా హోంవర్క్ ఎప్పుడు చేయాలంటే మనం సేఫ్గా ఉండి ఒక జాబ్ చేసేటప్పుడే హోంవర్క్ చేయాలి. లేదా ఒక బిజినెస్ సెటప్ చేసే కన్నా ముందు ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందే ఈ హోంవర్క్ స్టార్ట్ చేయాలి. చాలామందికి పేషెన్స్ అంటే చీదర, అందుకోసం బిజినెస్కి నీవంటే చీదర పుడుతుంది. నీకు పేషెన్స్ అంటే చీదర, అందుకోసం బిజినెస్కి నీవంటే చీదర. ఇది ఫార్ములాస్ ఇవన్నీ నేను చెప్పేవి అవి ఇవి కావు. ఒక బిజినెస్ మ్యాన్కి ఉండవలసిన ముఖ్య లక్షణాలు చెప్తున్నా. ఇట్లా ఎవడు చెప్పాడు యూట్యూబ్లో. మొత్తం ఇట్లా పెట్టాలి, ఇట్లా వస్తాయి, ఇట్లా పెట్టాలి, ఫ్రాంచైజీలు తీసుకోండి, అది తీసుకోండి, ఇది తీసుకోండి, ప్రోడక్ట్ మీది బాగుండాలి. ప్రోడక్ట్ మనదే ఉండాలి అంటే ప్రోడక్ట్ రా మెటీరియల్ దగ్గర నుంచి ఫైనల్ ఫినిషింగ్ వరకు మనకు దానిపై పట్టుండాలి. అయితేనే మనకు ఆ బిజినెస్ ప్రోడక్ట్ లైఫ్ సైకిల్పై మనకు పట్టుండాలి. లేదా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి మన రీటైలింగ్ వరకు మనకు ఆ సప్లై చైన్ మీద పట్టుండాలి. రెండిట్లో ఏదో ఒకటి ఉండాలి, అప్పుడే చేయొచ్చు. కాబట్టి నేను చెప్పవలసిన ఫస్ట్ సూత్రం, ఈ బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైనా ఎంటర్ అయ్యే వాళ్ళు ఉంటే ఇది ఒక ఏఐ బేస్డ్ టూల్ కాదు. అంటే ఒక ఫార్ములా ఇచ్చేసి దాన్ని చేస్తే ఆటోమేటిక్గా కంప్లీట్ అయ్యి ప్రాఫిట్స్ వచ్చి మన జేబులో పడే విధానం కాదు. ప్రతి ఒక్క బిజినెస్ బిజినెస్ మ్యాన్ యొక్క స్కిల్స్, ఫైనాన్స్ని హ్యాండిల్ చేసే ఎబిలిటీ, ఫైనాన్స్ కాదు ఫైనాన్స్ని హ్యాండిల్ చేసే ఎబిలిటీ, ప్రాఫిటబిలిటీ లేదా ప్రాఫిట్స్ని మళ్ళీ బిజినెస్లో పెట్టే ఎబిలిటీ, కాన్ఫిడెన్స్, వెయిట్ చేసే ఎబిలిటీ, క్విట్ చేసే ఎబిలిటీ, మ్యానిపులేట్ చేసే ఎబిలిటీ. మ్యానిపులేట్ అంటే చెడ్డగా అనుకోకండి. Manipulation is midway correction. Midway కరెక్షన్ని కూడా మీరు మ్యానిపులేట్ అన్నట్టు. అంటే ఒక సెట్ బిజినెస్ స్ట్రాటజీని మీరు మ్యానిపులేట్ చేసి ప్రాఫిటబిలిటీ వర వైపు తిప్పడం కూడా మ్యానిపులేషన్. సో ఆ స్కిల్ కూడా వచ్చి ఉండాలి. చాలామంది బిజినెస్ చేయాలనుకుంటున్నామండి, ఎలా చేయాలి అంటే ఒక సింగిల్ స్టేట్మెంట్. బిజినెస్ చేయాలనుకుంటున్నామండి, మేము పెట్టుబడి ఇంత పెట్టాలనుకుంటున్నాము, ఏ బిజినెస్ బెస్ట్? ఏ బిజినెస్ బెస్ట్ కాదు, నీవు నీవు దేనికి బెస్ట్, నీ ఎబిలిటీ ఏమి. ఆ ఎబిలిటీ ఏమండి, డబ్బు ఉంది కదా. డబ్బు ఎబిలిటీని అంటే నీవు పెంచేది తగ్గించేది నీవు మాత్రమే, డబ్బు కాదు. డబ్బు డబ్బే ఉంటుంది, ఐదు లక్షలు ఐదు లక్షలే ఉంటుంది. ఆ ఐదు లక్షల్ని ఎటువైపు మళ్ళిస్తున్నావు అనే బాధ్యత నీపై ఉంది, డబ్బుపై కాదు. కాబట్టి మనం బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడే ఒక రాంగ్ నోషన్లో వెళ్ళి అద్భుతమైన బిజినెస్లు మనం స్టార్ట్ చేయొచ్చు, వేలాది వీడియోలు ఉన్నాయి, అసలు చూస్తుంటే నవ్వు వస్తుంటుంది. ఆ బిజినెస్ అంటే ఎవడైనా చేయొచ్చు, ఇంట్లో ఇంట్లో ఉండి మీరు చేయొచ్చు బిజినెస్లు అంటారు. ఇంట్లో ఉండి కూడా చేయలేము మన బిజినెస్. చాలా మంది మంది మహిళలకు ఈ ట్రాప్లో పడేస్తారు. ఇంటి పట్టు నుండి మీరు బిజినెస్ చేయండి. ఇంటి పట్టును అంటే బిజినెస్లు కావు. ఇంటి పట్టు నుండి నీవు సమాజంలో నీ బిజినెస్ యొక్క వ్యాప్తి అంటే నీ బిజినెస్ ఇన్ఫర్మేషన్ ఎంత స్ప్రెడ్ అయ్యింది అనేది ముఖ్యం. నీవు ఇంట్లో పెట్టుకొని ఇంట్లో కూర్చొని ఒక యాభై చీరలు వేసుకొని తపస్సు చేసుకుంటా వాట్సాప్లో పెడితే ఎవడొచ్చి అంటే గబగబా వచ్చి నీ ఫ్లాట్కి వచ్చి తీసుకపోడు. అసలు ఫ్లాట్లో ఎందుకు అమ్ముతుంది? అసలు ఫ్లాట్లో అమ్మితే అసలు వీళ్ళ ఫస్ట్ టైం బిజినెస్సా, ఆల్రెడీ బిజినెస్ ఉందా?
ఈమె ప్రాఫిట్ ఎంత ఉండొచ్చు? ఇప్పుడు ఇంట్లో అమ్మే వాళ్ళను కస్టమర్స్ ఇట్లనే అడుగుతారు, ఏమంటే మీకు ఎంత ఎంత మాత్రం వస్తుంది చీర అమ్మితే అంటారు. ఎక్కడైనా షోరూంలో పోతే అట్లా అడుగుతారా? అడగరు కదా. అంటే ఫస్ట్ టైం ఎంటర్ప్రినర్కి అనుకోని విధంగా ఛాలెంజెస్ వస్తాయి. ఇప్పుడు చాలామంది అదే చేస్తారు. ఇంట్లో కూర్చొని చేసే బిజినెస్ అంటే చీరలు అమ్మే బిజినెస్, బట్టలు అమ్మే బిజినెస్, లేదా మన ఇన్సూరెన్స్లు అంటగట్టే బిజినెస్. అంటే ఓ నాలుగైదు ఉన్నాయి, ఆ నాలుగైదే వేల మంది లక్షల మంది చేస్తారు. మళ్ళీ ఫెయిల్ కాగానే ఒకటే బ్లేమ్ చేసేది, సొసైటీని బ్లేమ్ చేసేది, మా ఇది బాగాలేదు, కిస్మత్ బాగాలేదు, మా దగ్గర డబ్బు లేదు కనుక రొటేట్ చేయలేకపోయినాం కనుక అట్లా చేస్తారు. కస్టమర్ కూడా అంతా బయట పోతే ఎట్లంటే అట్లా కొంటారు, కానీ మా దగ్గర రాగానే బాగా నెగోషియేట్ చేస్తారు చేస్తారు Why? Because you are first time entrepreneur. First they will test your knowledge in your own business. వచ్చే కస్టమర్ ఏం చేస్తారంటే మీ బిజినెస్ గురించి మీకు ఎంత తెలుసు అని ఫస్ట్ అక్కడ నుంచి స్టార్ట్ చేసి ప్రోడక్ట్ కొనడం లాస్ట్. ఇప్పుడు షాపింగ్ మాల్లో పోతే వాడు మీకు బిజినెస్ ఎంత తెలుసు అని ఆలోచించాడు, వానికి ఏ ప్రోడక్ట్ కావాలో ఎంచుకుంటాడు. Running a home based business and running a commercial business is two different aspects of business. అంత ఈజీగా మనం ఈక్వేట్ చేయలేము. మనం తక్కువలు ఇచ్చిన వాడు వంద ప్రశ్నలు వేస్తారు ఇంటికి వస్తే. అర్థమైందా? మీరు డిస్కౌంట్లో ఇస్తున్నారంటే ఈ ప్రోడక్ట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, లేదా మీకు హోల్సేలర్ కన్నా తక్కువ రేట్లో ఎవడిస్తున్నాడు, ఎందుకు ఇస్తున్నాడు, ఏదో ప్రాబ్లం ఉంటే మీకు ఇస్తాడు, లేదా మీకు ఈ ప్రోడక్ట్ గుర్తుపట్టడానికి వస్తలేదు, ఏదైనా డ్యామేజ్ ఉండొచ్చు కానీ మీకు గుర్తుపట్టడానికి వస్తలేదు అని వంద ప్రశ్నలు వేస్తారు. అవన్నీ భరించాలి. అది పర్సనల్ ఇన్సల్ట్గా తీసుకోవద్దు. ఒక కస్టమర్ కొత్త టైపు బిజినెస్ మోడల్ని ఫస్ట్ టెస్ట్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. నేను వినూత్నమైన మోడల్లో బిజినెస్ చేస్తున్నా అంటే వాడు వినూత్నమైన ప్రశ్నలు ఇస్తాడు. వాడు షాపింగ్ మాల్కి పోయే ప్రశ్నలు వేయడు, వాడు వాడు వినూత్నమైన కస్టమ్ మేడ్ ప్రశ్నలు మీకోసం వేస్తాడు. ఏమండి మీ వ్యాపారం, మీరు టీచర్గా ఉన్నారు, మరి టీచర్గా ఉన్నవాళ్ళు మీరు బట్టల వ్యాపారం ఎందుకు చేస్తున్నారు అంటాడు. ఏమండి మీరు బట్టల వ్యాపారం ఉండే మీరు సడన్గా బట్టల వ్యాపారం చక్కగా ఇంటి నుంచి చేసుకోక ఈ హోటల్ ఎందుకు స్టార్ట్ చేశారు అంటాడు. అంటే ప్రతి ఒక్కటి వానికి ఆన్సర్ చెప్పాలి. పిల్లలు స్కూల్కి పోతున్నారు, కాలేజీలకు పోతున్నారు, వాళ్ళపై మీరు టైం స్పెండ్ చేయకుండా ఈ బిజినెస్ ఎందుకు తీసుకున్నారు అంటాడు. అంటే మనకు బయట కమర్షియల్గా బిహేవ్ చేసే కస్టమర్స్ ఇక్కడ దొరకరు.
కాబట్టి బిజినెస్ అనేది ఒక బ్యూటిఫుల్ సబ్జెక్ట్ స్టడీ చేస్తే. స్టడీ చేయకుండా విచ్చలవిడిగా తీయడం క్షణాల్లో పని. క్షణాల్లో చేసే పని మనము అది బెడిసి కొడితే ఏండ్ల వరకు కన్నీటి పాళ్ళ కన్నీటి పర్యతమై ఏడుస్తూనే ఉంటాం. అంటే కొన్ని క్షణాల్లో అయిపోయే తీసుకున్న డిసిషన్ కొన్ని ఏండ్లు మనల్ని బాధ పెడుతుంది. కాబట్టి నేను బిజినెస్ గురించి అంటే డీప్గా పోతాను, కొన్ని సీరియస్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నచ్చితే చూడండి, లేకపోతే లేదు, దాంట్లో ఏం ప్రాబ్లం ఏం లేదు. కానీ కామన్ మ్యాన్ ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ చే చేయాలి, దాంట్లో ఒడిదుడుకులు ఏముంటాయి, మీరు చేయొచ్చా, చేయాలంటే దానికి కావాల్సిన పనిముట్లేమి అనే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో నేను కొన్ని ఎపిసోడ్స్లో మీ అందరికీ అవేర్నెస్ కలిగిస్తాను. మీ ఇష్టం ఉంటే ఈ బిజ్ ఈ వీడియోస్ లైక్ చేయండి. ఎందుకంటే చాలామంది బిజినెస్ ట్రిక్స్ షేర్ చేయాలనుకోరు. నేను చెప్పేవి బిజినెస్ ట్రిక్స్ కావు, దేనికి ట్రిక్ కాదు. ఒక individual's ability to convince customer and converting into a sale is his individual trick. అది యూనివర్సల్ ట్రిక్ కాదు. Each and every con- consumer has his own mentality, and both seller and the buyer have different and unique mentalities. So nobody should copy anyone's style to start and make profits in business. అర్థమవుతుందా? అంటే ఇలాంటి క్రిటికల్ పాయింట్స్తో మీకు నాకు టైం ఉన్నప్పుడు ఇలాంటి వీడియోస్ చేస్తాను. మీకు ఆసక్తి ఉంటే మీరు చూడవచ్చు, లేదా ఇది ప్రాక్టికల్గా ఉంటాయి కాబట్టి కొద్దిగా డిప్రెసింగ్గా ఉంటుంది కాబట్టి మీకు ఇష్టం లేకపోతే వేలాది వీడియోలు మిమ్మల్ని ఉత్సాహపరిచే, మిమ్మల్ని ఇన్వెస్ట్మెంట్ వైపు నెట్టే వీడియోస్ వేలాది వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి. దయచేసి అలాంటి వీడియోస్ మాత్రమే చూడండి అని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.